నమస్తే సార్ మీ పేరండి గొర్రె రమణ అండి రమణ గారు ఏం చేస్తుంటారు సార్ మేము టైలింగ్ షాప్ టైలింగ్ చేస్తుంటారు సార్ రాష్ట్రంలో అయితే ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేశారు మరలా ఎలక్షన్స్ రాబోతున్నాయి ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు మీ ప్రాంతం బాగుంటుంది అనుకుంటున్నారు మేము టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అండి చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉంది బాగా చేస్తారు గత మూడు సార్లు చేశారు కాబట్టి డెవలప్మెంట్ అనేది ఉంటుందని అనుకుంటున్నాను ఐదు సంవత్సరాలు అసలు ఎలా ఉంది సార్ పరిస్థితులు డెవలప్మెంట్ అనేది ఉందా ఐదు సంవత్సరాలు అంటే డెవలప్మెంట్ అయితే లేదండి గంజాతనం ఎక్కువైందండి తాగుబోతులు చచ్చి పనులు వాటర్ డ్రింకింగ్ వల్ల మందుడు బాగులేదు రెండోది ఏమని ఎవరైనా అన్నాం అనుకోండి ఎందుకు ఇలాగ క్వాలిటీ ఇప్పారంటే మిమ్మల్ని ఎవరు తాగమండ్రని ప్రశ్నిస్తాను ఒకటి రెండోది డబ్బు మహిమ అయిపోయింది ప్రతి ఇంటికి సంవత్సరం మేనేజర్కి ఒక లక్ష రూపాయలు వస్తుంది డబ్బులు ఎండు రోజులు ఉంటాయి విషయం డెవలప్మెంట్ అనేది పిల్లలకి ఉద్యోగాలు కానీ లేకపోతే యువతలకు ఉద్యోగాలు కానీ లేదా టీచర్లకు ఉద్యోగాలు కానీ ఏది లేదా ఒక కంపెనీ వచ్చి ఒక ఇండస్ట్రీలో వచ్చింది పది మందికి ఉపయోగపడమా పడింది అనేది లేదు అని ఫ్యూచర్ మంత అయిపోతుంది పిల్లలకి ఫ్యూచర్ ఉండాలి కదా అది ఓకే సార్ మరి మీ ఇక్కడ వైజాగ్లోనే గ్లోబల్ సమ్మిట్ జరిగి పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చేసి నేను చెప్పేసి చెప్పారు ఇక్కడ మరి నిజంగా ఆ పెట్టుబడులు వచ్చి ఇక్కడ ఏమైనా బిజినెస్లు స్టార్ట్ అవ్వడం కానీ కంపెనీలు రావడం కానీ జరిగిందండి ఏవి లేదండి ఒకదాన్నే మూడు సార్లు శంకుస్థాపన చేస్తా రు ఫస్ట్ స్టార్టింగ్లో చేశారు శంకుస్థాపన మళ్ళీ అదే మళ్ళీ రీమోడలింగ్ మళ్ళీ కొత్త శంకుస్థాపన చేస్తారు అంతే తప్పకుండా ఏం డెవలప్మెంట్ లేదు ఏం కట్టింది కూడా లేదు కట్టిందో కట్టింది రోజు కాదు అని తెలుస్తుంది కదా ఇప్పటికొచ్చే డెవలప్మెంట్ అనేది లేదు వస్తే అంటారు అవి వచ్చినప్పుడు అప్పుడు పోతాను ప్రజెంట్ అయితే ఫలానా చేశారని లేదు రోడ్లు మాత్రం శుభ్రం చేశారండి ఇక్కడ వరకు అయితే వైజాగ్ సిటీ వరకు రోలర్ కాదు వైజాగ్ సిటీ అయితే రోడ్లో శుభ్రంగా ఉన్న రోడ్లు పవర్ క్లాడ్లకు ఇబ్బంది లేదు సార్ అసలు వైజాగ్కి ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్రం విడిపోతున్నప్పుడు ఉత్తరాంధ్రకి ప్రత్యేకమైన ప్యాకేజీ అంటే ఆర్థికంగా ఇస్తామని చెప్పి కేంద్రం చెప్పింది ఇంకోటి విశాఖకి రైల్వే జోన్ వైజాగ్ రైల్వే జోన్ ఇస్తూ ఉన్నారు మరి ముఖ్యంగా ఇక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది దాన్ని ప్రైవేట్ పరం చేసే ప్రయత్నాలు జరుగుతుంది మరి వీటన్నింటినీ ఆపాలంటే పార్లమెంట్ పరిధిలో గట్టిగా పోరాడే వ్యక్తి కావాలి కదా ఇక్కడ పోటీ చేస్తుంది యాక్చువల్గా తెలుగుదేశం తరఫున గారు చేస్తున్నారు వైసీపీ తరఫున బొత్సగారి ఫ్యామిలీ నుంచి చేస్తున్నారు సో ఇద్దరులో ఎవరైతే పార్లమెంట్లో ఫైట్ చేయగలరు అనుకుంటున్నారు ఇవన్నీ చేయగలరని మీరు అనుకుంటున్నారు సార్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అయితే అడగలేరండి దమ్ము లేదండి ఎందుకంటే దొంగడు ఇప్పుడు కూడా డైరెక్ట్ మాట్లాడలేడు దేని వాళ్ళు అంటే ఆ డైరెక్ట్ మాట్లాడితే ఆడు లో ప్లేస్ అతడు నేను తీసుకెళ్ళి ఒక్కసారి వైజాగ్ జోన్డు ఏమన్నాడు డైరెక్ట్గా అడిగాడు ప్లేస్ చూపించండి మీకు వైజాగ్ జోన్ అతను ఇప్పటికి ప్లేసే చూపించలేదు ఐదు సంవత్సరాలు అవుతుంది ప్లేస్ చూపించాను మీకు నేను ఇవ్వకపోతే అడగను అండి ఎవడం ప్లేస్ చూపించడానికి ఇవ్వకపోతే ఈ ప్లేసే చూపించపోతే ఇంకో డెవలప్మెంట్ చేస్తారు వీళ్ళు నేను గడిపోతుడు ఇతరుడు వైఎస్ఆర్ అయితే దమ్మవుతాయి అప్పటికి రామ్మోహన్ రాయడు ఎన్నోసార్లు గొడవలు ఆపోజిట్ పార్టీలు ఉన్నాయి సరే పట్టించుకుని దాతలేడు ఏదైనా రూల్ రూలింగ్ పార్టీ ఉన్న వాళ్ళే పట్టించుకున్నారు కానీ ఆపోజిట్ పార్టీ ఉన్న వాళ్ళు పట్టించుకోరు కదా సార్ అది ఎక్కడ ఉన్నదే కదా అది పరిస్థితి సార్ మరి విశాఖ ఉక్కు ఉంది కదా వైజాగ్ స్టీల్ ప్లాంట్ మరి పరిస్థితి ఏంటి సార్ ఇప్పుడు వీళ్ళు ఏమైనా అడ్డుకోగలరా ఎందుకంటే బొత్స గారిని కూడా చాలాసార్లు ప్రశ్నించినటువంటి పరిస్థితి దాని గురించి మరి దాని పరిస్థితి ఏంటి వైజాగ్ ఉక్కు అనేది సార్ అది సెంట్రల్ ఉంది రెండోది ఇంకోటి ఏంటంటే సెంట్రల్ గురించి వీళ్ళు గట్టిగా పోరాడతారు వాళ్ళు కూడా ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు గట్టిగా పట్టుకోలేదు వాళ్ళు వాళ్ళు పట్టుకుంటే అప్పుడే స్టార్టింగే ఆగిపోయినది వాళ్ళు గట్టి పట్టుకోవడానికి ఏంటంటే డిస్సుకోట్ ఉందని మీకు ముందే చెప్పాను మోడీతో డైరెక్ట్ మాట్లాడాలంటే ముందండి నేషేత్రం లోపల జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి వచ్చి ఎక్కడ నూరేత్రం మీరు గమనించండి ఏ విషయకైనా ఆయనతో ఆయన అడగలేడు ఆ అండర్స్టాండింగ్ ఉంది అందువల్ల ఏ రోజు కూడా రేపు పొద్దున్న టీడీపీ వస్తే వీళ్ళు కూడా వీళ్ళ మాట ఆయన వింటే వింటే విజయ విష అది అయితే మరి మన గ్యారెంటీ చెప్పలేము కానీ అడిగే దమ్ము ఉంది టీడీపీ అయితే మరి అడిగే దమ్ము ఉందండి చేస్తారా పోతారు గతంలో కూడా గొడవలు ఆడారు మీ అందరికి తెలిసిన సంగతి అది అది పరిస్థితి సార్ ఉద్యోగ తర్వాత విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉంది సార్ ఉద్యుత్ తర్వాత బాగుంది సార్ ఉద్దుతో విత్తిన్ అనకూడదు కానీ ఇరవై ఇరవై రెండు రోజుల్లో రెడీ చేశాడు సందర్భంగా ఎక్కడే ఉండి ప్రత్యేకించి ప్రతి కరెంట్ అవని ఇండ్లు అవని ఏదైనా ప్రతి ఒక్కరికి నీళ్లు పాలు ఏది లోటుపాటు చేయలేదు మాతపాటు దోమలలో మాతో పాటు దోమలతో ఉండి మాతపడు తిని మాతపడు ఉన్నాడు ఆయన కాబట్టి చేశాడు ఇంకా ఇంకెవరి వల్ల కాదు అది గా అయితే మీకు తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే అభివృద్ధి అనేది కనిపిస్తుంది ఆ డెవలప్మెంట్ అనేది కావాలండి ఏ ప్రభుత్వం కాదు లాస్ట్ టైం రాజశేఖర రెడ్డి వచ్చారు రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడు విమర్శించలేదు డెవలప్మెంట్ ఇండస్ట్రీలు అయినా రావాలి కంపెనీలైనా రావు ఏ ఓటి పది మీకు గొప్పది కలగాలి ఇవ్వడం మీకు లక్ష ఇచ్చేది ఎన్ని రోజులు ఉంటుంది మీకు లక్ష మనలో మనమంట ఎవరి డబ్బు మన డబ్బే మనకిస్తారు వేరే డబ్బేం కాదు ఎన్ని రోజులు కానీ డెవలప్మెంట్ అనేది ఉంటే మన మనకు మా పిల్లలకు కూడా ఫ్యూచర్ ఫ్యూచర్ అనేది కావాలి ఒక కంపెనీలు వచ్చాయి ఇప్పుడు ఎక్కడ ఎందుకో హైదరాబాద్ తీసుకోండి కేసీఆర్ కేటీఆర్ ఎన్ని కంపెనీలు తెచ్చారు పోతే ఓడిపోతే ఓడిపోవచ్చు సహజం వాడము గెలడం సహజం కానీ ఆయన పేరు చెప్పుకుంటారు కదా కొన్ని వేల కుటుంబాలకి ఉపాధి పెట్టాడు మీకు మీకు తెలిసిన సంగతి అందరూ చూస్తాం ఒక ఇండస్ట్రీలు వచ్చింది ఒక కంపెనీ వచ్చింది పలమంది వచ్చిందని ఒక మాట లేదు మన రాష్ట్రానికి మిగతా అన్నింటికి కొగ్యండి ఇక వైజాగే కాదు ఎక్కడ అవనియండి విజయవాడ అవనీయండి లేకపోతే గుంటూరు అవనీయండి లేకపోతే ఆయన కడప అవనండి వచ్చిన కంపెనీ వెళ్ళిపోవడం తిరిగి రావడం లేదు అది మా మనకంటే డెవలప్మెంట్ అనేది కావాలండి డెవలప్మెంట్ ఎక్కడ ఎంత రా ఎక్కడ వేసింది అక్కడే ఉందండి దాన్ని పలకాలే మారుస్తారు పలకలు మారుతారు ఈ పలక తీసి ఆ పలక ఆ పలక తీసి ఈ పలక వేసి మళ్ళీ అదే రీఓపెనింగ్ చేస్తారు అది థ్యాంక్ యూ సార్ నమస్తే సార్ మీ పేరండి బి రామన్న రమణ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు సార్ ఎక్కడ ఉంటారు సార్ మీది ఏ నియోజకవర్గం ఇక్కడ ఇది సో విశాఖ తూర్పు నియోజకవర్గం అండి ఇది వైజాగ్ పార్లమెంట్ పరిధిలోకి వైజాగ్ పార్లమెంట్ సార్ రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి మరి గత ఐదు సంవత్సరాలుగా అయితే రాష్ట్రంలో అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది మరి ఈసారి రాబోయే ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్ తెలుగుదేశం అయితే బాగుంటుంది సో ఎందుకని సార్ తెలుగుదేశం ఎందుకని మీకు కావాలనుకుంటున్నారు అయి ఒకసారి ఆయన వెళ్ళారు కదా ఈసారి ఈ వెళ్తే ఎలాగ ఉంటుంది అని ఎలా ఉంది ఐదు సంవత్సరాల నుంచి ఎలా ఉంది మీకు పరిపాలన వైసీపీ బాగుంది ఐదు సంవత్సరం బాగుంది బాగుంది కానీ కానీ తెలుగుదేశం వస్తేనే ఇంకా బాగుంటుంది అంతేనా అంతేరా అంతే అండి సరే మరి ఇక్కడ మీకు ఎంపీగా తెలుగుదేశం పార్టీ తరఫున భర్త గారు పోటీ చేస్తున్నారు అలానే వైసీపీ తరఫున బొత్సాగర్ ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తున్నారు సో ఇద్దరులో ఎవరు ఎంపీగా గెలిస్తే మీ ప్రాంత అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు భర్త గారు గెలిస్తే బాగుంటుంది ఎలాంటివారు సార్ భర్త గారు వ్యక్తిగతంగా కానీ ఆయన ఎలాంటి వారు లీడర్ గా గత ఐదు సంవత్సరాలు ఓడిపోయారు మీ మధ్యలో ఉన్నారు ఆయన లేదండి ఇప్పుడు ఇప్పుడు వచ్చారు ఈ మధ్యన లేరు కదా ఎన్సీ చాలాసార్లు చేసింది కదండి చీపురుపల్లి ఎంపీ అక్కడ చేశారు ఇప్పుడు కొత్తగా విశాఖపట్నం చేశారు ఇప్పుడు ఈసారి అయితే ఇక్కడ భర్త గారు గెలుస్తారు సార్ మరి మీకు యాక్చువల్గా విశాఖపట్నంలో మేజర్ ప్రాబ్లమ్స్గా ఈ రైల్వే జోన్ ఏదైతే ఉందో రైల్వే జోన్కి ఐదు సంవత్సరాలు తీసుకురాలేదు మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని పరం చేస్తామంటున్నారు మరి అలానే ఇక్కడ కూడా చాలా సమస్యలు ఉన్నట్లు ఉన్నాయి మరి ఇటు తీర్చాలంటే కేంద్రం నుంచి నిధులు కావాలి కదా వీళ్ళిద్దరిలో ఎవరు తీసుకురాగలరు అనుకుంటున్నారు మీరు అది నాకు తెలియదు సో ఏదో ఏదిగే అయినా కానీ మీకు భర్త గారికి గెలవాలి ఇక్కడ తెలుగుదేశం రావాలి ఓకే సో విశాఖపట్నంలో అసలు తెలుగుదేశం పార్టీకి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనుకుంటున్నారు నైన్టీ నైన్ పర్సెంట్ సూచన అంతా తెలుగుదేశం హుదూద్ తర్వాత ఎలా అనిపించింది సార్ మీకు అప్పుడు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు బాగా డెవలప్మెంట్ చేశారు తర్వాత మా అమ్మలు నార్మల్గా అన్ని సార్ మరి వైజాగ్ డెవలప్ అవుతున్నటువంటి సిటీ మరి ఇక్కడికి ఏమైనా ఐదు సంవత్సరాల్లో పెట్టుబడులు వచ్చినాయి ఇక్కడ ఏమైనా ఉద్యోగాలు కానీ అలాంటివి వచ్చినాయి ఉద్యోగాలు గిజ్జలు ఏటి రాలేదండి అలాగే ఫస్ట్ ఎలాగ అలాగే ఉంది థ్యాంక్ యూ సార్